Why not 175? ఇది ఎన్నికల ముందు వైసీపీ స్లోగన్. కానీ కట్ చేస్తే ఎన్నికల తర్వాత ఆ పార్టీ పరిస్థితి why not all out గా మారిపోయింది. గత ఎన్నికల్లో ఊహించని ఓటమిని చవిచూసిన ఆ పార్టీ ఇప్పుడు పతనావస్థకు చేరుతుంది. 175 స్థానాలకు టార్గెట్ పెట్టుకుని కేవలం 11 సీట్లకే పరిమితమైంది. అయితే ఇంత ఘోర పరాజయం తర్వాత కూడా వైసీపీకి షాక్లు తగులుతూనే ఉన్నాయి. పార్టీ ఓడినప్పటి నుంచి నేతలందరూ తట్టాబుట్టా సదురుకొని పనిలో ఉన్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న నేతలు కూడా ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇలా వరుసగా జంప్ అవుతూనే ఉన్నారు. మరి చివరకు వైసీపీలో మిగిలేదెవరు? ఇప్పుడే ఇలా ఉంటే ముందు ముందు పార్టీ పరిస్థితి ఏంటి? అసలు వైసీపీలో జంపింగ్లకు రీజన్ ఏంటి?
30 సంవత్సరాలు తామే అధికారంలో ఉంటామన్న వైసీపీకి ప్రస్తుతం అత్యంత గడ్డు రోజులు ఎదురవుతున్నాయి. 2024 ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసిన వైసీపీకి వరుసగా షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. ఎన్నికల ముందు అసంతృప్తిగా ఉన్న నేతలు ఇప్పుడు ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెబుతూ వస్తున్నారు. ఇప్పటికే పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న మోపిదేవి వెంకటరమణ పార్టీ సభ్యత్వానికి, ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు బీద మస్తాన్రావు కూడా పార్టీకి, ఎంపీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఇద్దరు ఎంపీల రాజీనామాలకు త్వరగా ఆమోదం లభించింది. అయితే వీరిద్దరికంటే ముందే ఎమ్మెల్సీ పోతుల సునీత వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీ సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా ఆమె రాజీనామా చేశారు. ఇక తాజాగా మరో ఇద్దరు వైసీపీ ఎమ్మెల్సీలు కూడా జగన్కు షాక్ ఇచ్చారు. ఎమ్మెల్సీలు కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ వైసీపీకి ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. అయితే మోపిదేవి, బీద మస్తాన్రావుతో పాటు మిగిలిన వైసీపీ ఎంపీలు కూడా అదే బాటలో నడుస్తారనే చర్చ జోరుగా సాగుతోంది. మోపిదేవి, గొల్లబాబురావు, మస్తాన్రావు టీడీపీలో చేరతారనే టాక్ వినిపిస్తోంది. ఇక రఘునాథ్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, అయోధ్యరామిరెడ్డి, పరిమళ్ నత్వాని బీజేపీలోకి వెళతారనే ప్రచారం జరుగుతోంది. అటు జనసేనలోకి పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆర్ కృష్ణయ్య వెళతారనే ఊహాగానాలు మొదలయ్యాయి. ఒకవేళ ఇదే జరిగితే వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి మినహా రాజ్యసభలో వైసీపీ మొత్తం ఖాళీ అయినట్లే అనే టాక్ వినిపిస్తోంది. అయితే కొందరు ఎంపీలు పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న ప్రచారాన్ని కొట్టిపారేస్తున్నారు. ఈ ప్రచారంపై ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ స్పందించారు. తాను నైతిక విలువలు కలిగిన వ్యక్తినని, వైసీపీని వీడి తాను వెన్నుపోటు పొడవలేనని చెప్పారు. jagan నాయకత్వంలోనే పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు. ఇక ఆర్ కృష్ణయ్య కూడా పార్టీ మారడంపై క్లారిటీ ఇచ్చారు. పదవులు, ఆర్థిక అవసరాల కోసమే కొందరు వైసీపీని వీడుతున్నారని, వాళ్ల మాదిరి తాను పార్టీ మారే ప్రసక్తే లేదని చెప్పారు. తాను చివరి వరకు వైసీపీలోనే ఉండి బీసీల కోసం పోరాడతానన్నారు. ఇక మరో ఎంపీ అయోధ్యరామిరెడ్డి కూడా పార్టీ మారుతున్నారనే ప్రచారాన్ని ఖండించారు. తాను రాజకీయాల్లో ఉన్నంతకాలం జగన్తోనే నడుస్తానని చెప్పారు. తనను కూడా కొందరు ఇతర పార్టీల్లోకి రమ్మని ఆహ్వానించారని, కానీ తాను వైసీపీలోనే కొనసాగుతానని చెప్పారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి నేను రావటం, నేను వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ఏ విధమైనటువంటి అన్యాయం చేయలేదు. మరి పేపర్లో ఎందుకు వెళ్ళిపోతున్నాయని నా మీద రాస్తున్నారో నేను అప్పుడే ఒకటికి రెండు సార్లు చెప్పాను కూడా. మరి ఏదో సమయంలో మరి మా మీద ప్రచారం చేయటం కొంచెం నాకు బాధ అనిపించింది. నాకు దైవం తర్వాత దైవం రాజశేఖర రెడ్డి గారిని కానీ భావించాను నేను. నాకు నీడనిచ్చే కల్పవృక్షం ఎవరంటే వైఎస్ఆర్ కుటుంబం. ఏ ఒక్క రాజకీయ పార్టీ కన్నా తల వంచవలసినటువంటి అవసరం నాకు అందుకంటే లేదు. దయచేసి అటువంటి వాటిలో కొంచెం మిమ్మల్ని అందరినీ రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉన్నాను. దయచేసి మిమ్మల్ని అందరినీ అటువంటి వార్తలు దయచేసి ఆపించండి అని నేను కోరుతూ ఉన్నాను.
మేమందరం కూడాను పార్టీ తరఫులో ఒకళ్ళిద్దరు వాళ్ళ ఆలోచనలు ఏదైనా మారినా అవి ఆల్రెడీ ఆ రిఫ్లెక్షన్స్ చూసాం. కానీ మిగతా మేమందరం కూడాను ఒకటే మాట మీద ఉన్నాం. పార్టీకి, పార్టీ అధినాయకుడికి ఆలోచనలతోటి మేము ఇదే పార్టీలో కంటిన్యూ చేసుకుంటూ ప్రజలు మమ్మల్ని ఎందుకైతే అక్కడికి పంపించారో, పార్టీ మమ్మల్ని ఏ విధంగా రిప్రజెంటేషన్ చేయముందో ఆ బాధ్యతలను నిర్వర్తించే దాంట్లో తప్పనిసరిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటే ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రస్తుతం రాజ్యసభలో వైసీపీకి చెందిన 9 మంది సభ్యులున్నారు. ఎన్డీఏ తీసుకునే నిర్ణయాలకు రాజ్యసభలో వారి మద్దతు తప్పనిసరి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా jagan కొంత ధీమాగా ఉండటానికి కారణం కూడా ఇదేననేది విశ్లేషకుల మాట. ఈ క్రమంలోనే వైసీపీ రాజ్యసభ సభ్యులు కూటమిలో చేరితే వారితో రాజీనామా చేయించి ఆ స్థానాలను కూటమి పార్టీలు పంచుకునే ఛాన్స్ ఉందని పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. తద్వారా వైసీపీని రాజకీయంగా దెబ్బకొట్టవచ్చుననేది విశ్లేషకుల అభిప్రాయంగా ఉంది. మొత్తానికి ఎన్నికల ముందు నేతల్లో ఉన్న అసంతృప్తి కావచ్చు, ప్రస్తుతం మారిన రాజకీయ పరిణామాలు కావచ్చు, వైసీపీ నేతలందరూ ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. ఇదిలాగే కొనసాగితే త్వరలోనే ఆ పార్టీ ఖాళీ అయిపోవచ్చన్న వాదన కూడా ఉంది. మరి మున్ముందు ఏం జరుగుతుందో చూడాలి.